కార్తీక పురాణము 29వ అధ్యాయము. అంబరీషుడు దుర్వాసుని పూజించుట. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించిన విధానము చెప్పి మరలా ఈ విధంగా చెప్పసాగాడు. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదములకు నమస్కరించి పాదములను కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమునందు ఉన్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది శ్రీమన్నారాయణని సేవిస్తూ ద్వాదశి వ్రతము చేస్తూ ప్రజలకు ఎలాంటి ఆపద రాకుండా ధర్మములో రాజ్యపాలన చేయుచున్నాను. నా వలన మీకు కలిగిన నష్టమునకు నన్ను మన్నించండి. మీపై నాకు ఎంతో అనురాగము ఉండుట చేత తమకు ఆతిథ్యము ఇవ్వవలెనని ఆహ్వానించి తిని. కావున నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను నా వంశమును పావనము చేయము. మీరు దయాద్ర హృదయము కనుక కోపముతో నన్ను శపించి మరల నా గృహస్థమునకు వచ్చారు. నేను ధన్యుడను. మీ రాక వలన సుదర్శన చక్రమును చూసే భాగ్యము నాకు కలిగినది. మహానుభావ, ఓ పుణ్యపురుష, నాకు మరల మానవ జన్మ రాకుండా ఉండేటట్లును ఎప్పుడు మీ వంటి మునిశ్రేష్ఠుల యందు మా శ్రీమన్నారాయణ యందును మనస్సు గలవాడై ఉండే విధంగా నన్ను ఆశీర్వదించుము అని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు రావలసినదిగా ఆహ్వానించాడు. దుర్వాసుడు ఆనందంతో అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటి వారి బాధలను తొలగించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు చెప్పుచున్నవి. నీవు నాకు తండ్రితో సమానమైన వాడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడవు అగుట వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుట లేదు. నీవు కోరిన చిన్న కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రత నిష్ఠుడవు అగు నీకు మనస్తాపమును కలిగించినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తము అనుభవించాను. నీతో భోజనము చేయుట నా భాగ్యము అని దుర్వాస మహాముని అంబరీషుని కోరిక ప్రకారము సంతృప్తిగా భోజనము చేసి అతని భక్తికి ప్రశంసించి అంబరీషుని దీవించి తన ఆశ్రయమునకు వెళ్ళాడు. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగినది. కావున ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంతటిదో గ్రహించితివి గదా. ఆ రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరమునందు శేషశయ్యపై నుండి లేచి ప్రశాంతంగా ఉండును. కనుకనే ఆ రోజుకు అంతటి మహిమ కలిగినది. ఆ రోజు చేసిన పుణ్యము ఇతర దినములతో పంచదానములు చేసినంత ఫలము లభించును. ఎవరైతే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం ఉండి పగలంతా హరినామ సంకీర్తనలతో గడిపి ఆ రాత్రంతయు జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణకు ప్రీతి కొరకు దానము ఇచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేసినచో అట్టి వారి సర్వ పాపములు ఈ వ్రత ప్రభావము వల్ల పటాపంచులైపోవును. ఆనాడు ద్వాదశి గడియల్లోనే భోజనము చేయవలెను.
మర్రి విత్తనములు చాలా చిన్నవి అయినను అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసంలో చేసిన పూజ దానాలు మనకి గొప్ప ఫలితాలను ఇస్తాయి. ఈ కథ ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే గాక సమస్త మానవ కోటి తరించినది. ఈ కథను చదివిన వారికి, విన్న వారికి తమ పాపాలు నశించి సకల ఐశ్వర్యములు సిద్ధించును. సంతానవంతులై ఇహభోగాలను అనుభవించి సద్గతి పొందుతారు అని అత్రి మహాముని అగస్త్యునకు తెలియజేశాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి ఏకోనత్రింశోధ్యాయము 29వ రోజు పారాయణము పూర్తి అయినది.